జై సాయిరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. తెలిసి తెలియక చేసిన పాపాలకి పరిహారం ఎలా చేసుకోవాలి, ఎలా తప్పు చేయకూడదు, తప్పు చేస్తే ఏంటి అనే దాని గురించి కొంచెం చెప్పుకుందామా? పశ్చాత్తాపం పాప పరిహారం అంటారు. అంటే పశ్చాత్తాపడితే పాప పరిహారం అయినట్టు లెక్క. పశ్చాత్తాపం అంటే అనుతాపం. మన వలన పొరపాటున గాని తప్పు గాని జరిగినప్పుడు అది తప్పే అని తెలుసుకున్నప్పుడు కలిగే పరితాపమే పశ్చాత్తాపం అంటారు. లేదా మోసం చేసినా ఒక పని వల్ల ఎదుటివారికి అపకారం కలిగినప్పుడు అది తప్పే అవుతుంది అని తెలుసుకున్నప్పుడు ఆ తప్పుకి మనం వాళ్ళకి క్షమాపణ చెప్పుకోవాలి. చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకుంటే కొంచెం పాప పరిహారం అవుతుంది. కానీ తెలిసి తప్పు చేసితే అది తప్పు అని తెలిసినా క్షమాపణ అడగకపోతే అది క్షమించరాని అపరాధమవుతుంది. తప్పనిసరిగా దానికి శిక్ష అనుభవించక తప్పదు. పరోపకారం పుణ్యం అని, పరపీడనం పాపం అని మహాభారతం మనకు తెలియచేస్తుంది. ఎందువల్ల అంటే అభిమన్యుడు కొడుకు ఉత్తర అంటే తన భార్య గర్భంలో ఉండగా అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. పాండవ వంశాన్ని నాశనం చెయ్యాలి అన్న దురుద్దేశంతో పెద్ద తప్పు చేస్తాడు. దానికి ప్రాయశ్చిత్తం అనుభవిస్తాడు కూడా. తెలిసి చేసిన తప్పుకు, తెలియక చేసిన పొరపాటుకి క్షమాపణ ఉంటుంది. ఒకరికి నష్టం కలిగినప్పుడు పరిహారం తప్పనిసరిగా చెల్లించాలి. కానీ తెలిసి చేసిన తప్పుకు మాత్రం శిక్ష తప్పనిసరిగా అనుభవించాలి. జరిగిన నష్టాన్ని అంచనా వేసి అపరాధం కూడా చెల్లించాలి అని మన న్యాయస్థానాలు చెప్తూ ఉంటాయి. పశ్చాత్తాపానికి ప్రాయశ్చిత్తం కూడా చేసుకోవాలి. పశ్చాత్తాపం అంటే అయ్యో నేను తప్పు చేశానే అని అనుకున్నప్పుడు ఇంకా ఎప్పుడూ ఈ తప్పు చేయకూడదు అని అనుకోవడం కూడా గొప్ప మార్పు. ఒక్కొక్కప్పుడు చేసిన తప్పుని సరిగా అర్థం చేసుకోకుండా ఉంటే, నేను తప్పు చేశాను అని తెలుసుకోకపోతే అది చాలా పెద్ద శిక్ష అవుతుందన్నమాట. దీనికి ఒక చిన్న కథ చెప్పుకుందామా?
ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్న శమీక మహర్షి కళ్ళు తెరవలేదని తాను రాజును అన్న అహంకారంతో పరీక్షిత్ మహారాజు అక్కడికి వచ్చి చచ్చిపడి ఉన్న పాముని ఆ ఋషి మెడలో వేసి వెళ్ళిపోతాడు. ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటే అది చూసిన మహారాజు వచ్చి పిలుస్తాడు. తపస్సు చేసుకుంటున్న వ్యక్తి పలకడు అనే జ్ఞానం రాజుకు లేకపోయింది. లేక నేను వచ్చి పిలిస్తే నువ్వు నాకు పలకలేదు అనే గర్వంతో దూరంగా పడి ఉన్న చచ్చిపడి ఉన్న పాముని ఆ ఋషి మెడలో వేసి అవమానించి వెళ్ళిపోతాడు. తను అంటే అవమానానికి కోపం అనేది పాపానికి కారణమవుతుంది. మనం వెంబడే కోప్పడకూడదు, ఒక సెకండ్ ఆలోచించాలి. ఆ శమీక మహర్షి కొడుకు శృంగి అనే అతను వస్తాడు అక్కడికి. వచ్చి రాగానే తన తండ్రి మెడలో తపస్సు చేసుకుంటున్న తన తండ్రి మెడలో చచ్చిన పామును చూసి తను ఎంతో బాధపడి, నా తండ్రికి ఎవరు ఇంత అవమానం చేశారు అని ఆలోచిస్తే తనకి యోగశక్తి ద్వారా తను ఎవరు చేశారో అర్థమవుతుందనమాట. ఆ అవమానం సహించలేక ఇలా శాపం పెట్టేస్తాడు. ఏమని, రాజుకి ఒక కొన్ని రోజులలో ఈ తప్పుకి మరణం అని చెప్పేసి శపిస్తాడు. ఈ సంగతి ఆ రాజుకి తెలుస్తుందన్నమాట. తెలిసి తను చేసింది తప్పే, కానీ దానికి ఇంకా పాప ప్రక్షాళన చేసుకునేదానికి అవకాశం లేదు. కానీ పాప ప్రక్షాళన చేసుకోవడానికి కూడా మన తెలివితేటలు ఉపయోగిస్తే పాపాన్ని కూడా పుణ్యంగా మార్చుకోవచ్చు. అప్పుడు ఈ పరీక్షిత్ మహారాజు ఏం చేస్తాడు అంటే, ఆ ఋషి శాపం తప్పదు, నేను ఎలాగైనా మరణించక తప్పదు అని తెలుసుకున్న ఆ రాజు చివరి రోజులలో, అంటే ఎవరైనా ఏదో ఒక రోజు భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే, కానీ ఈ శాపం వలన నేను శాపగ్రస్తుడిగా వెళ్ళిపోకూడదు అని చెప్పేసి భగవంతుని నామంలో భగవంతుని జపంతో వెళ్ళిపోతే పుణ్యకార్యం చేసిన వాడిని అవుతాను అని చెప్పేసి భాగవత సప్తాహం అంటే గరుడ గమన గుణ కథ విన్న తర్వాత మోక్షం వస్తుంది అని మామూలుగా పురాణాలలో చెప్తూ ఉంటారు. భాగవత సప్తాహానికి సంసిద్ధుడవుతాడు. ఆ విధంగా దగ్గర పడుతున్న ప్రతి ఒక్క రోజుని భగవంతుని ఆలోచనలతో వైరాగ్యం చెందుతూ పరమార్థాన్ని, తన జీవిత పరమార్థాన్ని తెలుసుకొని చరితార్థుడవుతాడు. పరీక్షితుడు కథ విన్న తర్వాత అందరికీ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, కొన్ని పనులు తెలియక చేసినా పశ్చాత్తాపడినా కొన్ని సర్దిద్దుకోలేనటువంటి తప్పులుంటాయి. ఆ తప్పులకి మనకు మనమే పరిహారం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఆ తప్పు ఒప్పుగా చేసుకునే అవకాశం భగవంతుడు మనకిస్తాడు. ముఖ్యమైన అంశాలు రెండు ఉన్నాయి. పశ్చాత్తాపం గురించి పరిపూర్ణమైన అవగాహన కలుగుతుంది. అదే శిక్ష కాదు, అగ్ని పరీక్ష, చావు రాక తప్పదు అని తెలిసినప్పుడు తెలివిగా మరణించడంలో ఎలాగో పరీక్షిత్ వృత్తాంతం మనకు తెలియజేస్తుంది. ఉదాహరణకి పశ్చాత్తాపం అంటే ప్రాయశ్చిత్తం అంటే చెప్పుకుందాం ఒక మాట. ఒక తాగుబోతుంటాడు, రాత్రి తాగుతాడు, రచ్చరచ్చ చేస్తాడు, ఇంటికి వచ్చి భార్యను కొట్టడం కానీ నానా మాట్లాడడం కానీ అన్నీ చేస్తాడు. ఉదయం తెల్లవారగానే ఆ మత్తు దిగిపోతుంది. అప్పుడు భార్యతో చెప్తాడు, అయ్యో నేను పొరపాటు చేశాను, నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడు తాగను అని చెప్పేసి ఎంతో కాళ్ళ వేళ్ళబడి బతిలాడతాడు. ఓకే, భార్య క్షమిస్తుంది. కానీ తనలో ఉన్న బలహీనత మళ్ళీ చీకటి పడంగానే ఆ చెడు అలవాటు వైపు తన మనస్సు వెళ్ళిపోతుంది. యథావిధిగా మళ్ళీ ఆ పని చేయడం, వచ్చి భార్యను కొట్టడం, హింస పెట్టడం, ఇలాగా ఏడవడం చేస్తుంది. దాన్ని పశ్చాత్తాపం అనరు. అది కాదు పశ్చాత్తాపం అంటే. తెలిసి తెలియక చేసిన తప్పుని ఇది తప్పు చేశాను అని మనకు అర్థమైనప్పుడు ఇంకా మళ్ళీ జీవితంలో ఈ తప్పు చేయకూడదు అని తెలుసుకొని జ్ఞానంగా వ్యవహరించడమే పశ్చాత్తాపం. ఈ మానవ జన్మ వృధా కాకుండా పురుషార్థం ద్వారా జీవిత పరమార్థం సాధించడమే పరమపదం. తప్పనిసరి అని అనుకున్నప్పుడు ప్రాయశ్చిత్తానికి సిద్ధపడాలి. వివేకంతో మనం వ్యవహరించాలి. చీకటిని ఛేదించాలి. కర్మయోగులమై ధర్మ సమరం సాగిస్తూ అన్ని మాధవుడు నరుడికి ఇచ్చిన కర్తవ్యాలు గుర్తు తెచ్చుకుంటూ ఆ ధర్మ బోధననే మన మానవజాతికి దారి దీపం, నరజాతికి శిరోధార్యం అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తాడు, వారు అందరూ మరణించక తప్పదు, కానీ నీ ద్వారా మరణించాలి. ఆ వివేకం తెలుసుకొని లేచి యుద్ధం చెయ్యి. చేసేది, చేయించేది, చెప్పేది అంతా నేనే అని అర్థం చేసుకో అర్జున అని చెప్తారు. అందులో చాలా గొప్ప అర్థం దాగి ఉంది ఆధ్యాత్మికంగా. దీని మొత్తం అర్థం ఏంటి అంటే, తప్పు చేయడం మానవ సహజం, కానీ పొరపాటున చేస్తే క్షమాపణ ఉంటుంది. తెలిసి చేస్తే క్షమకు అర్హులం కాము, శిక్ష అనుభవించక తప్పదు అని కొంచెం గుర్తుపెట్టుకొని తెలిసి తెలియక చేసిన తప్పులకి తప్పనిసరిగా క్షమాపణ కోరండి. డైరెక్ట్గా చెప్పలేకపోయినా మనసులో అయినా తెలియచేసుకోండి. అది కొంతవరకైనా మనలో మంచి మార్పును తీసుకొచ్చి మంచి ఉన్నత స్థితికి చేరుకోగలము అని ఆశిస్తూ అందరికీ సాయిరాం. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you Sairam.